పదవులకు రాజీనామా చేసిన నేతల వ్యక్తిత్వం ఆధారంగానే పార్టీలో చేరికలు ఉంటాయని సీఎం చంద్రబాబు తేల్చి చెప్పారు. జగన్ లాంటి వ్యక్తులు రాజకీయ పార్టీ నడపటం కూడా ప్రమాదమేనని వ్యాఖ్యానించారు. ఆ పార్టీలో ఇమడలేక ఎవరైనా తమ వైపు వస్తుంటే పదవులకు పార్టీకి రాజీనామా చేస్తేనే తీసుకుంటామని స్పష్టం చేశారు. కొందరి విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. సరైన నాయకుడిని సరైన స్థానంలో నియమించే ప్రక్రియలో నామినేటెడ్ పదవుల భర్తీ కొంచెం ఆలస్యం అవుతోందని చంద్రబాబు తెలిపారు. కసరత్తు పూర్తి కావచ్చిందని, త్వరలోనే పదవుల నియామకం ఉంటుందని స్పష్టం చేశారు. సీట్ల కేటాయింపులో మూడు పార్టీలు ఎలా సమన్వయం చేసుకున్నాయో పదవుల పంపకాల్లోనూ అదే తరహా సర్దుబాటు ఉంటుందని పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చి డెబ్బై రోజులైనా ఇంకా పదవుల భర్తీ కాలేదని అసంతృప్తి మా నాయకుల్లో ఉంది. అందరికీ ఉన్న ఇరవై నాలుగు గంటల సమయమే నాకు కూడా ఉందని గ్రహించాలి. కొందరు ఆశావాహుల అంచనాలు భారీగా ఉంటున్నాయి. కానీ అందరినీ సంతృప్తి పరిచేలానే నిర్ణయాలు ఉంటాయి. వంద రోజుల్లో పదవులన్నీ భర్తీ చేస్తాం. మరో ఇరవై ఐదు రోజుల్లో అందరికీ శుభవార్త ఉంటుంది అని చంద్రబాబు వ్యాఖ్యానించారు.